అదాని నడిపిస్తున్నాడా? ఎవరు నడిపిస్తున్నారు? మీ అందరికీ తెలిసిన విషయమే. అదానీ స్టీల్ ప్లాంట్ కొంటుంటే 8 లక్షల కోట్లది 8,000 కోట్లకు అమ్ముతుంటే, 2,000 ఎకరాలు పోర్టును ఆల్రెడీ అమ్మేస్తే, ఫిబ్రవరి 2021 స్టీల్ ప్లాంట్ని అమ్మకుండా ప్రైవేటైజేషన్ చేయకుండా నేను ఇదే ఏపీ హైకోర్టులో కేసు వేశాను మొట్టమొదటిసారిగా. ఆ తర్వాత కొంతమంది జాయిన్ అయ్యారు, ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. తర్వాత సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాకి వెళ్ళాను. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ముందు నేను పార్టీ ఇన్ పర్సన్ ఆర్గ్యుమెంట్స్ చేశాను. ఈ దేశం ఏ దిశలో ఉంది, ఎటువైపు వెళ్తుంది అని. గత సంవత్సరం chief justice of India Chandrachud గారు, మీరు కానీ ఈ దేశాన్ని రక్షించడానికి కష్టపడకపోతే, కృషి చేయకపోతే, మీ డ్యూటీ మీరు చేయకపోతే, 3 సార్లు ఆయనకి చెప్పాను, దేవుడు క్షమించడు, దేశం క్షమించదు, చరిత్ర క్షమించదు అని.